మీరు చూస్తున్నది వి ఫైవ్ న్యూస్, మీకోసం మీ వంట.
ఏలూరు జిల్లా నుంచి మొట్టమొదటిగా జంగారెడ్డి మున్సిపాలిటీకి janasena మ్యాండేట్ ద్వారా కౌన్సిలర్గా ఎన్నికైనటువంటి తాతాజీ గారు మన ముందుకు వస్తున్నారు. ఆయన అనేక సేవా కార్యక్రమాలు చేసి ఉన్నారు. అందులో భాగంగా వారధి ట్రస్ట్ ద్వారా అనేక మంది నుంచి డొనేషన్స్ సేకరించి మరి చదువుకునే పిల్లలకు కానీ అనేక రకాలైన బ్లడ్ బ్యాంక్ సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి మనసులు గెలిచినటువంటి తాతాజీ అన్నగారికి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం. నమస్తే అన్న.
నమస్తే.
అనే చెప్పండి, అసలు మీరు ఈ యొక్క మీరు యాక్చువల్గా మెగా అభిమాని కదా, మీరు ఎలా అయ్యారు మెగా అభిమాని?
అవును, చిన్నప్పటి నుంచి కూడా నాకు చిరంజీవి గారు అంటే ఒక ఒక ఆరాధ్య దైవం. ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను. ఆయన సినిమాలు చూస్తూ పెరుగుతూ ఆయన ఒక ఆ సినిమాల ద్వారా ఒక మంచి మెసేజ్ రూపంలో సమాజంలో ఒక బాధ్యతగా ఉండాలి అని తెలియజేయటం వల్ల, ఆయన్ని ఎక్కువగా అభిమానించడం వల్ల, ఆయన చేసే ఆ కార్యక్రమాలు, ఆ సర్వీస్కి, ఆ బ్లడ్ బ్యాంక్ కానీ I bank కానీ చేయటం వల్ల వాటి నుంచి కూడా నేను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని అందులోంచి మంచి విషయాలు తీసుకుని ఆయన ఒక నేను ఒక ఆరాధ్య దైవంగా చూడగలుగుతున్నాను.
అనే అసలు మీరు సేవా కార్యక్రమాలు చాలా చేస్తారని విన్నాను. అయితే అందులో భాగంగానే మీరు రాజకీయ రంగ ప్రవేశం ఎందుకని చేయాల్సి వచ్చింది?
యాక్చువల్గా అయితే నాకు రాజకీయ రంగ ప్రవేశం చేయాలని లేదు. నాకు చిరంజీవి గారు నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చిన ఈ రోజున తాతాజీ మనోడ్రా మంచోడ్రా అన్న మాట ఎందువల్ల వచ్చిందంటే కేవలం చిరంజీవి గారి వల్లే. నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చిన, నాకంటూ ఒక స్పెషల్ ఐడెంటిఫికేషన్ ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కనుక మెగాస్టార్ చిరంజీవి గారే. ఆయన ఆ బ్లడ్ బ్యాంకు ఆ బ్లడ్ బ్యాంక్ని నేను ఇక్కడ హెడప్ చేసుకుని నా అనుకున్న సర్కిల్ తోటి కొంతమంది కొన్ని వేల మందితో నేను బ్లడ్ చేయించగలిగాను అంటే గనక ఆ సంకల్ప బలం మంచిది కాబట్టి ఆయన మంచి మనసుతో పది మందికి చేయాలని, పది మంది ఆపదలో ఉన్న కాపాడక కాపాడాలన్న ఆ మంచి మనిషి ఇచ్చిన ఆ మాటని నేను తీసుకోబట్టి ఆ విధంగా నేను సేవాభావంలో ముందు రాగలిగాను. తర్వాత చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టడంతో ఆ ఆయన బాటలో వెళ్ళాలని నేను ఒక కాంగ్రెస్ పార్టీలో నేను ఒక కార్యకర్తగా, యువజన కాంగ్రెస్ నాయకుడిగా ఉండేవాడిని. ఇక చిరంజీవి గారు కేవలం నాకేంటంటే నాకు అన్నిట్లకన్నా ముఖ్యమైనది చిరంజీవి గారు నా దైవం. ఎవరైనా ఏంటంటే రాజకీయ లబ్ధి కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అధికార పార్టీలోకి వెళ్తారు, కానీ ఎప్పుడు కూడా నేను చిరంజీవి గారి ఫ్యామిలీని నమ్ముకున్నాను. వాళ్ళ మంచి ప్రవర్తనలో నేను నడవాలని వాళ్ళని ఆదర్శంగా తీసుకుని చిరంజీవి గారు ప్రజారాజ్యంలో పెట్టడం వల్ల ఇక ఇంకొంచెం ఇంక్లూడింగ్ ఎక్కువ నేను అందులో పార్టిసిపేట్ చేసి ముందుకెళ్ళటానికి నా వంతుగా నేను ఎక్కువ నేను రాజకీయాలను అంత వేదికగా చేసుకోవాల్సిన పరిస్థితి ఆ విధంగా ఏర్పడింది.
అనే ముందు మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారా, ప్రజారాజ్య పార్టీలోకి వెళ్ళారా?
ఫస్ట్ నుంచి నేను నేను పుట్టి పెరిగింది పాత బస్ స్టాండ్ ఏరియా. అదంతా కాంగ్రెస్ పార్టీ మనుషులు ఎక్కువ ఉండే ఏరియా అది. అందువల్ల ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా ఆ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం, మా నాన్నగారు కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉండటం వల్ల ఇక నేను ఫస్ట్ నుంచి ఆ కాంగ్రెస్ పార్టీలో నేనేదో చేసుకోవాలనుకున్నా, ఎవరైనా పెద్ద మనుషులు వాళ్ళ వెనకాల వాళ్ళ మాట కోసం నేను అలాగా పార్టీ జెండా పుచ్చుకుని తిరగడం జరిగింది. కానీ చిరంజీవి గారు ప్రజారాజ్యం పెడతంతో ఒక ఏదో విధంగా ఒక మంచి మనిషికి నా వంతు ఒక ఒక చిరు సహాయం చేయాలని ఒక సైనికుడిగా ఆయన కోసం కష్టపడ్డాను.
బ్లడ్ బ్యాంకు మీరు నడిపించే సమయంలో, అంటే బ్లడ్ బ్యాంక్ అంటే మీరు ఒక బుక్ తయారు చేసి, అంటే ఎవరు ఫోన్ చేసినా సరే ఆ ఏ గ్రూప్ బ్లడ్ కావాలన్నా సరే ఇచ్చేవారు. అది ఎలా మీరు చేయగలిగారు?
పెద్దలు అంటారు ఏదన్నా సంకల్ప బలం మంచిదవుతే అది దానికి ఎప్పుడు విజయం ఉంటుందని. చిరంజీవి గారు పది మంది ప్రాణ వందల మంది ప్రాణాలు నిలబెట్టాలని ఒక మంచి ఆలోచనతో ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. అనుకోకుండా నాకున్న ఏంటంటే ఆ చిరంజీవి గారి మీద ఉన్న అభిమానం బ్యానర్లు కట్టే స్థాయి నుంచి నాకన్నా చాలా మంది సీనియర్ అభిమానులు ఉంటారు, ఎవరి దారి వాళ్ళది, ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరి వాళ్ళది ఉంటారు. కానీ నాకు నాకున్న ప్రత్యేక స్టైల్ విధానం ఏంటంటే నా అనుకున్న అందరినీ కూడా ఆప్యాయంగా మాట్లాడతాం, వాళ్ళలో ఒక కుటుంబ సభ్యులు కలిసిపోవటం వల్ల నన్ను ఒక సొంత బ్రదర్ లాగా అందరూ ఓన్ చేసుకున్నారు. బ్లడ్ బ్యాంక్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే కంపల్సరీ ఇప్పుడంటే ఈ రోజున సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాట్సాప్, ఫేస్బుక్లు ఇవన్నీ వచ్చిన తర్వాత రకరకాలుగా ఎవరైనా పోస్ట్ పెట్టంగానే వస్తున్నారు. కానీ నైన్టీ నైన్ కాడి నుంచి టూ థౌజండ్ కాడి నుంచి కూడా సోషల్ అవేర్నెస్ లేని టైం నుంచి కూడా బ్లడ్ బ్యాంక్ చేయటం, నా అనుకున్న చుట్టుపక్కల ఉన్న పది మందిని కూడా ఫస్ట్ నేను ఇవ్వటం జరిగింది. అందులో నా అనుభూతి, ఆ ఒక ప్రాణం నిలబెట్టాలన్న ఆనందం, అది ఇంకో ఇంకొక పది మందికి వంద మందికి ఎక్స్ప్రెస్ చేసి ఒక డైరీ ఫామ్ చేసి జిల్లాలోనే సాక్షి పేపర్లో చిరంజీవి యువత బ్లడ్ బ్యాంక్ అని నా నెంబర్ ఇవ్వటం నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. అది ఇంకొంచెం ఇన్స్పిరేషన్ గా తీసుకుని కొన్ని వేల మందికి ఆ ప్రాణం ఇచ్చేనన్న ఆ ఆనందం నన్ను కాపాడుతూ వచ్చింది.
అవును, అది చాలా అసలు మంచి కార్యక్రమం. అంటే ఆ టైంలో నిజంగా కూడా కమ్యూనికేషన్ అనేది ఉండేది కాదు.
అవునవును అవును
మీలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి ఆ బుక్లో రిఫరల్ తీసి, అంటే నాకు గుర్తుంది, ఎందుకంటే నాది బ్యాక్గ్రౌండ్ ఇక్కడే కాబట్టి నాకు గుర్తుంది, ఆ బుక్లో రిఫరల్ తీసి ఏ బ్లడ్ గ్రూప్ ఎవరిదో చూసి వాళ్ళకి కాంటాక్ట్ చేసి వాళ్ళు మళ్ళీ రాకపోతే వేరే చాలా శ్రమ పడేవాళ్ళు మీరు ఆ టైంలో.
అవును అవునవును అవును అవును అది అన్నంటే చిరంజీవి గారి మీద ఉన్న చిన్నప్పటి నుంచి ఒక ఆరాధ్య దైవం అనుకోవచ్చు. కొంతమంది బ్యానర్లు కట్టేసో లేకపోతే నా గుండెల్లో ఉన్నారా, నేను ఎప్పుడు నేను అలాగే నేను ఆ విధంగా అనుకోలేదు. అన్నయ్య ఉన్న ప్రేమను ఏదో విధంగా ఎక్స్ప్రెస్ చేయాలి. అన్నయ్య ఒక మంచి పని తీసుకున్నాడు, అది ఇంకో పది నేను ఆ వంద మంది చేయటం వల్ల అది అన్నయ్యకి వెళ్తది. ఆ ఒక్క మంచి విషయాన్ని నేను తీసుకున్నాను కాబట్టి ఈ రోజున నాకు అది ఆ రోజు నేను చేసిన ఒక పిచ్చ అభిమానం అనుకోవచ్చు, లేకపోతే వేరే అభిమానం అనుకోవచ్చు, డైహార్డ్ ఫ్యాన్ అనుకోవచ్చు, ఎన్ని పేర్లు పెట్టుకున్నా సరే ఆ రోజు నేను చేసిన చిరంజీవి గారి పేరు మీద నేను చేసిన ఆ పుణ్య కార్యక్రమం ఈ రోజున నా చుట్టూ ఓరాలాగా నన్ను కాపాడుతుంది. ఆ డెస్టినీ అంటారు కదా, విధి, ఆ విధి నన్ను అలాగా నా చుట్టూ ఒక మంచితనం అన్న ఓరా నన్ను కాపాడుతుంది.
అవునవును అనే నేను గమనించాను. మీరు ఆంజనేయ స్వామి టెంపులే కట్టించారు ఒకటి, వారధి ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
అవును.
ఏంటి దానిలో ఉన్నటువంటి ఆ డెప్త్ ఏంటి?
యాక్చువల్లీ ఏంటంటే కొంతమంది డౌన్ఫాల్ని ఇష్టపడరు, కానీ నేనేంటంటే చాలా కష్టాల నుంచి పెరిగాను. కష్టం విలువ నాకు తెలుసు, చదువు విలువ నాకు తెలుసు. నేను నాకున్న ఆర్థిక పరిస్థితులు, మా కుటుంబం ఉన్న ఆర్థిక పరిస్థితులు ఒకేసారి బళ్ళు వాళ్ళు వాళ్ళ బళ్ళు అయినట్టు ఒక టైంలో మాది ఒక చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడు నేను చదువు ఆపేయటం జరిగింది. ఇంటర్ మధ్యలో నేను మానేయటం జరిగింది. ఆ చదువు విలువ తెలుసు కాబట్టి ఓ పది మంది కన్నా మనం చేయించాలి అన్న ఆలోచన ఎప్పుడు బలంగా ఉండేది. కానీ నాకు సాయశక్తులు లేవు, ఏం చేయాలి ఎలా చేయాలి అన్న ఆలోచన టైంలో ఉన్నప్పుడు చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు వారధి అని ఒక వేదికను ఏర్పాటు చేసి వాళ్ళకి వీళ్ళకి ఆ రాజకీయం గురించి ఎలా చెప్పాలి, సీనియర్ నాయకులతో చెప్పించడం అని వారధి అని ఒక వేదికను ఏర్పాటు చేసి తెలియని వాళ్ళని రాజకీయంగా ఎలా చేయాలి.
ఓకే,
చిరంజీవి గారు అంతమంది బీసీలకి కానీ ఎస్ఎల్ కానీ సీట్లు ఇచ్చి రాజకీయ చైతన్యం నింపారంటే నిజంగా ఏంటంటే ఆ రోజున గ్లోబల్ ప్రచారాలు తట్టుకోలేక చిరంజీవి గారిని ఆ పార్టీని అలా చేయడం జరిగింది.
అవును అవును
కానీ కానీ ఆయనలో ఒక ఏదో చేయాలని సమాజానికి, కానీ ఇప్పుడున్న సమాజం ఎలాంటిదో రాజకీయంగా చూస్తున్నాం మనం. ఆ చిరంజీవి గారు ఉన్న ఆ వారధి అన్న ఆ బలంగా పేరు నాకు ఎందుకున్న మైండ్లో అలా ఫిక్స్ అయ్యి నిజమే కదా, నిజంగా నా దగ్గర నాకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి నేను ఒక సామాన్యుణ్ణి, ఆ అయినా సరే మంచి చేయాలని సంకల్పం వల్ల నాతో బలంగా ఉంది కాబట్టి ఆ వారధి అని ఎందుకు పెట్టాలనుకున్నానంటే ఒక పది మంది కన్నా అండ అవుతుంది. నేను అప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే నా దగ్గర ఉన్న వెల్విషర్స్ బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ బెస్ట్ ఫ్రెండ్ని ఆ ఇలాగా పలానా వాళ్ళ పరిస్థితి బాగోలేదు మీరు సాయం చేయండి. అలా సాయం చేయించడం వల్ల నాకు మెయిన్ ఏంటంటే ఆ పేరు బలం, ఆ వారధి అన్న పేరు బలం వల్లే నేను ఆంజనేయ స్వామి గుడి చిన్నప్పటి నుంచి కూడా నేను ఒక ఒక గుమస్తాగా నా నా ప్రయాణం స్టార్ట్ అయింది. రేషన్ షాప్ లో నేను చేయటం పని చేయటం జరిగింది. అప్పుడు మా కొత్తపేట మా ఇంటికి వెళ్ళటానికి చాలా, కొత్తపేట అంటే ఊరికి బయట శ్మశానం దాటి వెళ్ళాలన్నమాట.
అవును.
ఆ టైంలో చాలా భయపడతా వెళ్ళేవాడిని. తొమ్మిది దాటితే కొత్తపేట వెళ్ళటానికి ఏది వనరులు ఉండే కావు, ఏమి ఉండే కావు. అప్పుడు ఆ టైంలో ఆ పాత బస్ స్టాండ్ ఆర్ఎంబి ఆఫీస్ దగ్గర చిన్న విగ్రహం ఉండేది, ఆంజనేయ స్వామి విగ్రహం.
ఓకే.
ఆ విగ్రహం గారు దండం పెట్టుకుని కొత్తపేట మా ఇంటి వరకు ఒకటే పరుగు పెట్టేవాడిని.
<chuckles> భయంతో.
శ్రీ ఆంజనేయం, ప్రసన్న ఆంజనేయం అంతే. ఏ దేవుడు అన్నవచ్చు, ఏ మతం అన్నవచ్చు, నాకు ఎదురుగుండా ఆంజనేయ స్వామి కనపడ్డారు. ఆయన దండం తలుచుకుని మా ఇంటి వరకు కొండంత ధైర్యంతో పరిగెత్తేవాడిని. ఆ ధైర్యం ఆ స్వామిని చూసినప్పుడు కొంతమంది కన్నా కలగాలి అని నేను అనుకోకుండా వారధి ట్రస్ట్ స్థాపించటం, వెంటనే తర్వాత సంవత్సరానికి ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించడం అంతా దైవ సంకల్పితం. నేను ఏదో చెయ్యాలి, సమాజానికి చెయ్యాలని భగవంతుడు నాకు <laughs> శాసించాడు కాబట్టి అది నేను ఆచరణలో తీసుకెళ్తున్నాను.
అనే ఇంకొక క్వశ్చన్, ఎందుకంటే ఈ యొక్క ఎలక్షన్ టైంలో చాలా కష్టంగా జరుగుతాయి ఎలక్షన్స్ అంటేనే చాలా కోయల్ మైండ్ ఉండాలి.
అవును.
మరి అటువంటి పరిస్థితుల్లో మీరు హేమా హేమల మధ్య janasena అనేది ఈ జిల్లాలో ఎక్కడా కూడా కనపడలా.
అవును.
అంటే గెలుపులు కనపడలా.
అవునవును
అటువంటి టైంలో మీరు నాలుగో వార్డు కౌన్సిలర్ గా గెలవడానికి ఏంటి మీరు వాడినటువంటి ఆయుధాలు ఏంటి? ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనుకోండి.
ప్రేమ, ప్రేమ, జాలి, దయ, ఆ మూడే నన్ను గెలిపించి నేను కోరుకుంటున్నా. వ్యక్తిగతంగా నేను రాజకీయాలు నాకు అసలు వంట పట్టవు, కానీ రాజకీయాలు వంట పట్టకపోయినా సరే చిన్నప్పటి నుంచి ఆ ఫ్యాషన్, పెరిగిన వాతావరణంలో రకరకాల మందిని మనం ఆరాధిస్తాం. ఆరాధించిన మనుషులే మనల్ని బాధ పెట్టినప్పుడు నేను ఒకటే అనుకున్నా, ఈ రాజకీయం ఇంత చిరంజీవి గారు లాంటి వాళ్ళకి ఇంత గతి పట్టించారు, నేనెంత సామాన్యుణ్ణి, నల్లు నలిపినట్టు నలిపారు. రాజకీయంగా వాళ్ళ మాట కాదనుకనుకో లేకపోతే ఏదైనా అనుకోవచ్చు. ఈ రోజు వాళ్ళ మీద నేను రాజకీయ విమర్శ అంత చేసేంత వ్యక్తిని కాదు. నేను ఒకటే లెక్కేసుకున్నా, భగవంతుడా నేను మంచి చేయాలనుకున్నా ఇందులోకి వచ్చా, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ఓకే వాళ్ళు బాగుండాలి అంతే ఎదుర్కొన్నా. నేను <laughs> ఒక టైంలో రాజకీయ ఒత్తిళ్ళ వల్ల ఏమైపోతానా అన్న ఇంట్లో వాళ్ళు కూడా భయపడేవారు. అలానే నేను ఒక స్వామి వివేకానంద గారి పుస్తకం, చెగువేరా గారి పుస్తకాలు చదవటం వల్ల, pawan kalyan గారిలో ఉన్న ఆ వ్యక్తిత్వం, ఆ ఇది అవటం వల్ల నేను పోరాడా, సింహంలా పోరాడా అని గర్వంగా చెప్పుకుంటా. ఎందుకంటే నేను రాజకీయ విమర్శ చేయలే,
సందర్భం కూడా నిజంగా అలానే ఉంటది.
పెద్దలను విమర్శించను, ఎవరి విజ్ఞత కాలుగా వదిలేస్తున్నా. రాజకీయ లబ్ధిలో వాళ్ళ మాట కాదన్నందుకు నల్లు నలిపినట్టు నలిపారు. ఈ రోజున ఎవరి మీద నేను రాజకీయ విమర్శ చేయదలుచుకోలే, పలానా పెద్ద మనిషి ఇలా చేశాడనా, పలానా ఇదనా, నో. నాది ఏంటంటే ఓకే, నన్ను నేను నిజంగా ఆ భగవంతుడి కృప ఎంత దౌర్భాగ్యం అంటే, నేను ఒక పుడతాం హిందువుగా పుట్టిన, ఆ పెరిగిన వాతావరణం కష్టాల్లో పెరిగింది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా చిరంజీవి గారి పుణ్యం అంటే నేను కుల మతాలను ఆలోచించను. నేను నేను నా కులమా లేకపోతే నీ కులమా, నా మతమా నీ మతం అని ఆలోచించను. కుల మతాలకు అతీతంగా బ్లడ్ బ్యాంక్ చేయడం వల్లే ప్రతి కుల మతాలు అందరినీ కూడా నేను ప్రేమిస్తాను. నేను నేను పుట్టిన నిర్మల హాస్పిటల్లో పుట్టాను. కరెక్ట్గా మసీదు అరుపు వింటున్నప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట టైంలో పుట్టాను. అందువల్ల ఏంటంటే నాకు ఆ భావజాలం ఉండటం వల్ల నేను ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాను. నన్ను రాజకీయంగా విమర్శించడం కూడా భగవంతుడే చూసుకుంటాడులే అని వదిలేసాను అంతే. ఓకే, ధైర్యంగా ఓపుకున్నంత వరకు చివరి క్షణం రక్తపు బొట్టు చివరి వరకు కూడా నా కుటుంబం మొత్తం కూడా, నా కుటుంబం మొత్తంతో పాటు నా కోసం ఎవరికన్నా బలం. ఆ రోజు కూడా నేను ఆ ఎలక్షన్ ప్రచారంలో కూడా నా వెనకాల సర్వశక్తులు ఏమి లేవు, ప్రేమగా పెంచిన తమ్ముళ్లే. అది చిరంజీవి గారి రూపంలో రావచ్చు, pawan kalyan గారి రూపంలో రావచ్చు, ఒక మంచి చేయడం వల్ల రావచ్చు, ఒక శక్తి నా వెనకాల వారాలా ఏర్పడింది. అందుకే ఆ కుంభస్థానంలో, ఆ రంగస్థలంలో నెగ్గినందుకు నెగ్గించిన నా జనాలకి, ఓటర్ జనాలకి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నన్ను అనగదొక్కిన నాయకులకు కూడా శిరస్సు వంచి పాదావందనం తెలుపుకుంది. ఎందుకంటే ఆ మహానుభావులు లేకపోతే ఈ రోజు నేను లేను. అది తమ్ముడు.
అనే మరి ఇంత కష్టపడి గెలిచారు కదా వార్డులో, ఆ వార్డుకి ఏమైనా చేయగలిగారా?
ఆ పార్టీ పరంగా అయితే చేయలేని పరిస్థితి. కానీ ప్రతి అధికార పార్టీ మనుషులతో కూడా, చైర్మన్ గారితో, సోదరు గారితో కానీ, వాళ్ళ హస్బెండ్ గారు చిన్న గారితో కానీ, నా తోటి కౌన్సిలర్లు వైసీపీ కౌన్సిలర్లతో కానీ, నేను ఎప్పుడు నేను ఈడు పరాయి పార్టీ ఓటరా లేకపోతే వేరే ఏదని నేను ఒకళ్ళిద్దరు విమర్శించవచ్చు, ఈడేంట్రా janasena తరపున గెలిచి వైసీపీ వాళ్ళతో తిరుగుతున్నాడా లేకపోతే వైసీపీ పార్టీలో ఉన్నారా అని అనుకో, వైసీపీ బర్త్డే పార్టీలోనా లేకపోతే వేరే వైసీపీ మనుషులతో తిరుగుతున్నాడా అనుకోవచ్చు. నాకు నా వార్డు ముఖ్యం, నన్ను గెలిపించిన మనుషులకి ఏదో ఒకటి చేయాలంటే ముఖ్యం. దాని వరకు చైర్మన్ మేడం గారిని, కమిషనర్ గారిని, ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని రిక్వెస్ట్ ప్రాధేయపడ్డా. ఎమ్మెల్యే గారు గడప గడపకి ప్రోగ్రామ్ కి నా వార్డుకు వచ్చినప్పుడు గౌరవంగా ఆయన్ని నా గుడికాడ సన్మానించి నా వార్డులో ఉన్న సమస్యలన్నీ కూడా ఆయనకి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమోరాండం విని ఒక రెండు డ్రైనేజీలు ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా కూడా ఆయన కృతజ్ఞత తెలుపుకున్నా. అలాగే చైర్మన్ మేడం గారు కూడా కొన్ని పరిస్థితుల వల్ల నా వార్డుని దత్తత తీసుకుంటానని చైర్మన్ మేడం గారు చెప్పారు. మాట తీసుకున్న పరంగా ఎప్పుడు ఏ చిన్న చిన్న సమస్య వచ్చినా సరే వంద పనుల్లో పది పనులు చేసినా చాలు అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ నేను, అధికార పక్షం వాళ్ళు చేసుకోవచ్చు, లేకపోతే మనం చేస్తే వేరే పార్టీకి వెళ్ళిపోద్దని వాళ్ళు బాగుండొచ్చు. కానీ వాళ్ళ మనసులు కూడా గెలుచుకుని వాళ్ళు వార్డులో పది పనులు చేసుకుంటే నా వార్డులో రెండు పనులన్నా పెట్టించుకోగలుగుతున్నా. అది
అనే మీ వార్డులో ప్రధాన సమస్య ఒకటి ఉంది, అదేంటంటే వంతెన. ఆ వంతెన నిర్మాణం జరక్క చాలా మంది ఆ రోడ్డు వ్యాపారాలు కానీ లేదా ఆ రోడ్డు సైడ్ ఉన్నటువంటి వాళ్ళంతా జీవనాధారం పోయిందని చెప్పి ఒక వాదన నడుస్తుంది. దానికి ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలరు?
అది దానికి మీరు అన్నట్టు ఒక చిన్న మాట మీకు ఏకీభవించట్లేదు. అది నా వార్డు సమస్య కాదు, అది ఊరి సమస్య. ఎవరన్నా ఊరి సమ ఊరి బాగుంటే మనం బాగుండాలని కోరుకుంటారు. అది ఊరికి ఎంట్రన్స్ వచ్చే దారి. అది నాలుగో వార్డు పరిస్థితికి వచ్చేసరికి డ్రైనేజీ వ్యవస్థ కానీ, అడ్డ రోడ్లు కానీ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అవి మాక్సిమం ఛేదించుకుంటూ వస్తున్నాను. అవి ఈ వంతెన అనేసరికి ఏంటంటే చాలా మంది పెద్ద నాయకులు ఉన్నారు అక్కడ. అది నా ఒక్కడనే, నేను వార్డు కౌన్సిలర్గా నా ఒక్కడిదే బాధ్యత కాదు, ప్రతి కుటుంబానికి బాధ్యతే, ప్రతి ఆ చుట్టుపక్కల ఉన్న బిజినెస్ మ్యాగ్నెట్స్ బాధ్యతే. ఊరికి ప్రతి ఊర్లో ఉన్న ప్రతి పౌరుడు కూడా దాని మీద ఒక చిన్న కార్యక్రమం చేస్తే బాగుంటదని నా కోరిక. వచ్చే ప్రభుత్వంలో కంపల్సరిగా ఆ ఆ వంతెన ఆ వారధి నిలబెట్టాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. దాని వరకు నా ప్రయత్నం, నాకు ఒక ఆలోచన విధానం ఉంది, దానికి అది కార్యాచరణ ముందు తీసుకెళ్తాను. అది దానికోసం ఇప్పుడు ఏదన్నా అడగందే అమ్మాయిని అన్నం పెట్టదంటారు. అలాగే నా వరకు నేను ఆ వంతెన సమస్యని ఆ చుట్టుపక్కల అందరికీ పెద్దలందరితో మాట్లాడటం జరిగింది. మనకెందుకు అనుకుంటే ఏది చేయలేము, నాకెందుకు అంటే నేను ఇన్ని కార్యక్రమాలు చేయలేను, ఇలా నిలవలేను.
నేను నాది బాధ్యత అనుకున్నాను కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లే ఏర్పాటు నేను చేస్తాను. అది
ఇప్పటి వరకు janasena party గురించి మాట్లాడితే ఇప్పుడు janasena టీడీపీ పొత్తులో భాగంగా ఇప్పుడు ఒకవేళ టీడీపీ గనక సీట్ వస్తే మీరు కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా?
అది మా మితమైన విషయం. అది మా ఇప్పుడు దాకా నేను మా పెద్దలే మేకేశ్వర గారితో ట్రావెల్ చేశాను, కానీ పార్టీ అధిష్టానం నిర్ణయం అది. pawan kalyan గారు మెయిన్ మా అందరికీ కూడా నాకు దిశానిర్దేశం చేసే వ్యక్తి అయినా ఆయన ఏది చేసినా సరే బాగుండాలని చేస్తారు. కొంతమందికి pawan kalyan గారు నచ్చపోవచ్చు, కొంతమంది ప్యాకేజీ స్టార్ అనొచ్చు, లేకపోతే పెళ్లిళ్ళు సొంత విషయాల గురించి మాట్లాడచ్చు. కానీ నేను విమర్శాత్మకంగా తీసుకుంటలే. ఎన్నో ఆటుపోట్లు తట్టుకుని రెండు చోట్ల ఓడిపోయినా సరే ఈ రోజున నిలబడి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు ఒక మంచి మనిషికి అవగాహన ఉన్న వ్యక్తికి సపోర్ట్ చేయాలని రెండు వేల పద్నాలుగులో ఆయన తీసుకున్నప్పుడు కూడా కనీసం ఏ పదవి తీసుకోలే ఆయన.
అవును.
అంటే అది అందరికీ అర్థం అవుతుంది. అది ఇప్పుడు రాజకీయంగా ఎలా ఉందంటే రాజకీయాల్లో ఓటుకి ఎంత ఇస్తున్నారా, లేకపోతే మనకి ఏ పథకాలు లబ్ధి పొందుతున్నాయని చూస్తున్నారు తప్ప రాష్ట్రాన్ని మార్చే నాయకుడు వస్తున్నాడు అంటే ఎవరు యాక్సెప్ట్ చేయలేరు. ఆయన నారాయణ గారు కానీ చిరంజీవి గారిని కానీ ఇవన్నీ మనం కోల్పోవడం జరిగింది ఎలక్షన్ పరంగా.
అవును.
ఈ ఏంటంటే ఇప్పుడు మీరు అన్న విషయం ఆయనగా పూర్తి అవగాహన ఉంది. రెండు వేల పద్నాలుగులో అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేసి నిజంగా వేరే వ్యక్తి అయితే ఒక నాలుగు మినిస్ట్రీస్ లేకపోతే ఏమైనా సెంట్రల్ మినిస్టర్ పదవి తీసుకుంటారు. అంత బీజేపీతో అంత స్ట్రాంగ్ గా బాండింగ్ ఎదురుకెళ్ళిన వ్యక్తి. కానీ ఏమి పదవి ఆశించిన వ్యక్తి మా pawan kalyan గారు అన్నందుకు గర్వంగా చెప్పుకుంటున్నాం. జనసేన పార్టీలో ఉన్నారంటే నీతి నిజాయితీ ఉన్న వ్యక్తులు బాగా ఎక్కువ హానెస్టీ పర్సన్స్ ఎక్కువగా కనబడుతుంటారు. దానివల్ల ఏంటంటే కొంచెం రాజకీయాలు అంటే ఇప్పుడు నీకెంత నాకెంత పంచుకునే టైప్ ఉంది కాబట్టి అలాంటి రాజకీయాల్లో pawan kalyan గారు వచ్చి ఆ టైంలో అనుభవం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేయడం, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చేసిన తప్పుని ఎండగట్టి రెండు వేల పంతొమ్మిదిలో నేను విడిగా పోటీ చేయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఏం జరుగుతుందో అన్ని చూస్తున్నాం మనం. సరే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రం బాగుండాలని ఆయన తీసుకున్న నిర్ణయానికి ఒక జన సైనికుడిగా నేను శిరస బాధ్యత వహిస్తున్నాను. ఆయన కోసం నా కార్యాచరణ అంతా చేసుకుని చింతలపూడి జనసేన టీడీపీ కల అలయన్స్ లో వచ్చే క్యాండిడేట్ ఎవరైతే వాళ్ళ కోసం నా వంతు సాయశక్తిలో కృషి చేస్తాను.
అనే ఇప్పుడు ఏలూరు జిల్లా వ్యాప్తంగా, అది ఏలూరులో కావచ్చు లేదా జంగారెడ్డిగూడెం మెట్ట ప్రాంతంలో కావచ్చు, కాపు సామాజిక వర్గం చాలా బలంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పార్టీల్లో లీడింగ్ కూడా కాపు సామాజిక వర్గ వ్యక్తులు పెద్దలుగా ఉన్నారు. ఎందుకని janasena party బలోపేతం కావట్లేదు అంటారు?
బలోపేతం కాపోవడానికి గల కారణాలు రకరకాలు ఉండొచ్చు. రెండు బలమైన పార్టీలు, అధికార పార్టీ అవనివ్వండి, ప్రతిపక్ష పార్టీ అవనివ్వండి, ఎప్పటి నుంచో ఏళ్ల నుంచి అది పాతుకుపోయిన పార్టీలు అయ్యి, అధికార పార్టీ కంటే రాజశేఖర రెడ్డి గారి ఆ సింపతి, ఆయన పేరు బోనస్కి వెళ్ళింది. అప్పటికప్పుడు అధికార పార్టీకి కొత్త వ్యక్తులు వచ్చిన వాళ్ళు ఎవరు కాదు, ఆ పార్టీలోంచి ఈ పార్టీలోంచి వెళ్ళిన వ్యక్తులే ఆ వైసీపీ పార్టీ ఏర్పడింది.
అవును
రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉండండి, కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉండండి, లేకపోతే బయట పార్టీ నుంచి కూడా వచ్చారు.
అవును
అందులోంచి అప్పుడు పుట్టుకొచ్చిన నాయకులు ఎవరు కాదు కదా. రెండు బలమైన పార్టీలు ఉన్నప్పుడు ఇది కొత్తగా వచ్చిన పుట్టిన పార్టీ, కొంచెం ఆ అన్ని ఆ పురిటి నొప్పుల్ని అవన్నీ తట్టుకోవడానికి టైం పడుతుంది. మీరన్న కాపు కమ్యూనిటీ అన్నది అది అది ఆ ప్రస్తావన కరెక్ట్ కాదు, కానీ మేజర్ కమ్యూనిటీ ఉండటం వల్ల అందరికీ ఉంటది ఐక్యత అన్నది.
అవును.
అంటే కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడు సోషల్ మీడియా అవేర్నెస్ రావుంది. ప్రధానంగా ఏ పార్టీలు కన్నా ఇదివరకు రాజకీయాలు ఎలా ఉండే అంటే రాజకీయ పార్టీకి ఒక ఒక మీడియా ఉండేది.
అవును
సపోజ్ తెలుగుదేశానికి కొన్ని మీడియాస్,
అవునవును సపోర్టివ్ సపోర్టివ్ మీడియాస్ ఉంటాయి.
వైసీపీకి కొన్ని మీడియాస్ అలా ఉంటాయన్నమాట. ప్రజారాజ్యానికి కానీ ఈ జనసేనకి కానీ సొంత మీడియా లేకపోవడం. కానీ ఇప్పుడు అదృష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా సోషల్ మీడియా బాగా ఈ రోజున, ఇదివరకు ఒక నాయకుడనో ఇది ఉండి, ఇప్పుడు అలా కాదు, ఎవరు ఫోను ఉంటే వాళ్ళే హీరో, వాళ్ళే నాయకుడు అంత బాగా బాగా పెరిగింది.
అవును. అంటే అవేర్నెస్ బాగా పెరిగిందంటారు.
అలాంటి మోసపూర్వకమైన అది చెప్తున్నాను గ్లోబల్ ప్రచారం. ఆ పార్టీ స్టాండర్డ్ అవ్వకపోవడానికి గల కారణం రకరకాల కారణాలు ఉండొచ్చు, ఒక్క కమ్యూనిటీ బేసే కాదు. బలంగా ఉంది ఈసారి అయితే ఆయన ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చారు pawan kalyan గారు, పెద్దన్న పాత్ర పోషించమని చాలా సార్లు రిక్వెస్ట్ చేశారు. రకరకాల రాజకీయ కదలికలు ఇప్పుడు చూస్తున్నాం మనం. ఇప్పుడున్న పరిస్థితుల్లో బట్టి చాలా బాగుంటుందని ఆశిస్తున్నాం. ఓటు చెల్లకుండా ఆయన చేయటం, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బలమైన క్యాడర్ ఉన్న పార్టీ, దానికి కొంత ఓటు చీలిపోతుంది. డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉన్నది janasena, యూత్ అవని, లేడీస్ అవని, మహిళలు అవని, పెద్ద తరం వాళ్ళు అవని కొంతవరకు కమాండ్ చేయగలుగుతుంది. ఓటు శాతం పెంచుకుందాం. కమి సమిష్టికి ఇప్పుడు ఏంటంటే ఏదో సామెత ఉంటుంది కదా, ఏదో ఏదో కొట్టుకుంటే తీసుకెళ్లి ఏదో ఇచ్చినట్టు, ఆ సామెతని అది పునరావృతం అవ్వకుండా ఫాల్స్ ప్రెస్టీజ్కి వెళ్లకుండా ఎవడో ఏంట్రా మీ వాడు సీఎం కాదా లేకపోతే ఇదిరా అని అలాంటి రకరకాల కామెంట్లు చేస్తుంటారు.
అవును.
అయినా pawan kalyan గారే చాలా చాలా తగ్గి ఉన్నందుకు ఆయన ఆదర్శంగా తీసుకుని ఇంకా తగ్గి మాకు ఎవరైతే క్యాండిడేట్స్ ఇస్తారో వాళ్ళకి పూర్తి మద్దతు మేము సపోర్ట్ చేస్తామని ఒక జన సైనికులుగా తెలుపుకుంటున్నాను.
అంటే మీ బలం ఏంటంటారు? మీ బలం, బలహీనత.
బలం బలహీనత <laughs> అంటే నాకు బాగా అతి మంచితనం నా
బలహీనత.
బలహీనత, బలం కూడా అదే బలం, మంచితనమే బలం. నేనంటే అది చెప్తాను కదా, ఎలక్షన్ టైంలో నాకు ఎవరో ఆపద తలపెడితే చే పోతే పోనీ వాళ్ళకని వదిలేసాను నేను. అంతేగాని వాళ్ళ మీద నేను వాళ్ళకిలాగా కక్ష సాధించేసి వాళ్ళ గురించి వ్యక్తిగత విమర్శలు చేసి ప్రతి కుటుంబంలోనూ ప్రతి దాంట్లోనూ ప్రతి నాయకుడి వెనకాల చాలా చాలా ఉంటాయి.
అవును, ఇష్యూస్ అనేవి కామన్ గా ఉంటాయి. అవును.
నేను అది ఎల్లదలుచుకోలే. భగవంత్ ఓకే నేను మంచి చేద్దాం, అది నెగ్గిన తర్వాత కూడా ఓకే స్పోర్టివ్ గా తీసుకున్నాను. తీసుకుని నా వార్డుని ఆదర్శంగా తీసుకెళ్తా. నాకు ప్రధానం ఇందాక మీరు అన్నారు అధికార పార్టీ నుంచి వచ్చినా రాకపోయినా నా వారధి ట్రస్ట్ వల్ల, నా నోటి మంచితనం వల్ల నా వార్డు ఆడపిల్లలందరికీ ఇరవై తొమ్మిది మంది సైకిల్ ఇవ్వగలిగాను. నా వార్డులో ఎలాంటి ఎలాంటి ఇబ్బంది నీటి ఇబ్బంది లేకుండా వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయగలిగాను. అది నా గొప్పతనం కాదని మళ్ళీ చెప్తున్నాను. నేను వారధి తరపున కూడా నేను సన్మానం చేయించుకోవడానికి నేను అర్హుని కాదని ఎవరు సున్నితంగా తిరస్కరిస్తాను. నేను ఒకళ్ళిద్దరు మాట కాదని లెక్క నేను చేయించుకోగలిగాను. కానీ నాకేంటంటే మెయిన్ దేవుళ్ళ రూపంలో ఉన్న దాతలు నాకు బలం. నా బలం ఏంటంటే అదే.
ఉమ్.
నిస్వార్థంగా నేను ఆ పని చెప్పటం, ఆ పని చేయటం, అందరూ నాకు సహకరించడం, నాకు నా వెనకాల ఉన్న నా శ్రేయోభిలాషులు, నా సోదర సమానులైన అందరూ కూడా నాకు అండదండగా ఉండబట్టే నేను వెళ్తున్నాను.
ఉమ్.
దాంతోపాటు నా మెయిన్ ఫస్ట్ చెప్పడం లాస్ట్ చెప్పడం అని కాదు, కానీ నా కుటుంబం, నా భార్య, పిల్లలు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏ మనిషినైనా కొంత ఫ్యామిలీ కేటాయించాలి. ఈ మంచితనం ఇవన్నీ ఏంటి మనకెందుకులే అని తను నిరుత్సాహపడిన రోజులు చాలా ఉన్నాయి.
అవును. ఉమ్.
నన్ను ఇబ్బందులు పెట్టి రాజకీయంగా ఇబ్బందులు పెట్టినప్పుడు తను ఎంతో తల్లడిల్లిపోయింది.
ఉమ్.
అలాంటి టైంలో కూడా నాకు ధైర్యం ఇచ్చి నువ్వు చేసిన మంచి కాపాడుద్దని, మనం చేసిన మంచి మనకు కాపాడుతుందని నాకు వెన్నుదన్నుగా తను ఇచ్చిన మాట, తోడ్పాటు, నా పిల్లల మనం చేసిన పుణ్యం. అలాగా పిల్లలు పాప చదువు రూపంలో వెటనరీ డాక్టర్గా చదువుతుంది, బాబు ఢిల్లీ ఎల్పి లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు.
ఓకే.
ఎడ్యుకేషన్ పరంగా ఆ చదువుకి నా తండ్రిగా నా బాధ్యత కాబట్టి వాళ్ళకి చదువు ఇవ్వగలుగుతున్నాను, అది నా బలం.
గ్రేట్ అన్న. ఉమ్. ఉమ్. సరే అనే ఈ మా మీడియా ద్వారా ప్రజలకి రాబోయే ఎన్నికలకి మీరు ఇచ్చే సలహాలు సూచనలు.
సలహాలు చెప్పేతే తీసుకునే పరిస్థితిలో జనం లేరు. ఆ జనం అంతా కూడా చూస్తున్నారు, జనం పడుతున్న బాధలు చూస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఒక అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నది కరెక్ట్ కాదు. ఒక మనిషి బతకగలగడానికి ఇవ్వగలిగినప్పుడే అది నిజమైన అభివృద్ధి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చే ప్రభుత్వాలు ఎవరైనా సరే ఒక సామాన్యుడు అందరూ బతికేలాగా చేయాలని రాజకీయ విమర్శలు చేయదలుచుకోలేదు. రాజకీయ విమర్శలు చేయాలంటే చాలా చాలా మాటలు వస్తాయి, కానీ వద్దు. మాయ మాటలు చెప్పి ఈ రోజున ఆ మాయ మాటల్ని నెరవేర్చలేక అవమానం పాలవుతున్న ప్రభుత్వాలు ఉన్నాయి.
ఉమ్.
నేను చెప్పేది ఏంటంటే సామాన్యులు కానీ ప్రజలు కానీ బతికే రోజులు తీసుకురావాలని, ఆ బతికే రోజులు మా జనసేన తెలుగుదేశం కలయికలో వస్తుందని ఒక స్వార్థంతో అనుకోవచ్చు, నా పార్టీ మీద ఉన్న ప్రేమతో అనుకోవచ్చు. నేను జనం చెప్పేది ఏంటంటే కంపల్సరీగా రానున్న మంచి రోజులు జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని బలపరచవలసిందిగా మా pawan kalyan గారి నాయకుడు తీసుకున్న నిర్ణయానికి ఎలాంటి వంకలు పెట్టకుండా ఆయన నాకు వదిలేయండి నేను చూసుకుంటానన్న మాటగా ఏకీభవించి మంచి రోజులు త్వరలో మంచి రోజులు వస్తాయని ఆశతో ఆశయంతో ముందుకెళ్తాను.
ఉమ్.
అదే చెప్తున్నా నేను. Ram,
మా స్టూడియోకి వచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయించి చాలా విషయాలు తెలియజేశారు. Thank you అన్న, thank you very much.
thank you, thank you so much.
Please subscribe to V five channel. Thank you.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.